హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. Already రాత్రి ఒక చిన్న లైవ్ చేశాను. ఒకసారి అందరూ కూడా బ్యాకప్స్లో ఉన్న ఓఎస్ నైన్ అయితే చెక్ చేయమని చెక్ చేశారనుకుంటున్నాను. అలాగే నేను దీని గురించి మొత్తం క్లారిటీగా మన సీఈఓ గారు ఏం చెప్పారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మనం నిన్న మార్నింగ్ అనుకున్నాను, మార్నింగ్ వీడియోలో ఏమనుకున్నాం, ఈ రెండు రోజుల్లో ఏదైనా పాపప్ మెసేజ్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉందనుకున్నాం. అలాగే ఒకవేళ ఛాన్స్ ఉంటే రెండు రోజుల నుంచి పది రోజుల్లోపే మీటింగ్ కూడా అనౌన్స్ చేస్తారు, లైవ్ మీటింగ్ అనుకున్నాం. ఆ విధంగానే రావడం అనేది మంచి విషయమే. దీన్ని బట్టి ఒక క్లారిటీ అనేది వస్తుంది, అసలు మన యాస్ సార్ ఏం తేవాలనుకుంటున్నారు అనేది ఒక క్లారిటీ వస్తుంది. దీంట్లో కూడా కొద్దిగా క్లూ ఇచ్చారు ఆయన, చూద్దాం, ఓకేనా. అలాగే నేను ఒక ఐదారు రోజులు బట్టి రూపాయి పెట్టుబడి లేకుండా ఫ్రీగా టాస్కులు చేస్తూ మనీ ఎర్న్ చేసే కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను. దాన్ని ఒక చైర్మన్ గారితో కూడా రీసెంట్గా జూమ్ మీటింగ్ పాల్గొన్నమాట. చాలా చాలా పెద్ద విజన్ ఉంది, ఫ్రీగా వస్తుందని చెప్పి చీప్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద వన్ ఆపర్చునిటీ వైరల్ పైన వీడియో ఉంది, దాని మీద క్లిక్ చేసి వీడియో పూర్తిగా చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి ఫ్రీగా. అలాగే కిందనే వాట్సాప్ గ్రూప్ ఉంది, జాయిన్ అవ్వండి, ఓకేనా. ఓకే, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఓ న్యూస్ నైన్, కానీ ఇక్కడ మనకి యాష్ నైన్ అని వచ్చింది. అంటే యాష్ అంటే హైలైట్ చేస్తున్నట్టు మాట. ఒక విషయాన్ని హైలైట్ చేయాలంటే పక్కన యాష్ అనేదాన్ని తగిలించడం కామన్ అనమాట. కాబట్టి యాష్ నైన్ అని పెట్టారు. మీ యొక్క కమిట్మెంట్ మాకు అప్డేట్ లాంటిది. ఫస్ట్ ఆయన ఏం చెప్పారంటే మీ యొక్క కమిట్మెంటే మాకు ఒక అప్డేట్ లాంటిది అన్నట్టుగా యాష్ సార్ చెప్పారు. అలాగే మిమ్మల్ని ఎంతగానో పొగడాలని మాకుంది, ఎందుకంటే మీరందరూ కూడా సర్వేలో మంచిగా స్పందించడం జరిగింది. అంటే మనం సర్వేలో చాలామంది అయితే మంచిగా స్పందించడం జరిగింది, మాకు అది చాలా బాగా అనిపించింది అన్నట్టుగా యాష్ సార్ చెప్పారన్నమాట. నిజానికి మీలో చాలామంది ఈ యొక్క మీ యొక్క సమాధానాల్ని మాకు పంపించడం జరిగింది. అంటే చాలామంది దాకా ఆ యొక్క సర్వేలో పాల్గొని సమాధానాలను అంట పంపించడం జరిగిందంట. ఇది మాకు అత్యంత ఆశావాద అంచనాలను మాకు మించిపోయింది. అంటే మేము ఏదైతే ఊహించామో ఆ ఊహలకు మించినట్టుగా అక్కడైతే మాకు సర్వేలో ఆన్సర్స్ వచ్చాయి అన్నట్టుగా చెప్పారు. అంటే ఆయన ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ మంది సర్వేలో పాల్గొన్నారు. అలాగే ఆయన ఊహించిన దానికన్నా కూడా మంచిగా రిజల్ట్స్ వచ్చినాయి అన్నట్టుగా అనుకోవచ్చు అన్నమాట. అలాగే మీరు అందరూ ఎంగేజ్గా ఉన్నారని, అలాగే మీరు పంపిన మెసేజ్లు బలంగా మరియు స్పష్టంగా ఉన్నాయి అని కూడా ఆయన చెప్పారు. అంటే మీరు కంపెనీతో ఎంగేజ్గా అంటే కలిసి ఉన్నారని, అలాగే దాంతోపాటు మీరందరూ కూడా చాలా మంచిగా మెసేజ్లు పంపించారు, మీరు పంపించిన మెసేజ్లు మాకు బలంగాను స్పష్టంగాను అందాయి అన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే మీలో తొంభై శాతం కంటే ఎక్కువ మంది మాతో ఉంటారని పూర్తిగా చెప్పారు అన్నట్టుగా చెప్పారు. అంటే తొంభై శాతం మంది కన్నా ఎక్కువ మంది ఎవరైతే ఫౌండర్స్ కానీ అఫిలియేట్స్ కానీ ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపెనీతో మేము ఖచ్చితంగా ఉంటాము అన్నట్టుగా చెప్పారు. అలాగే సమయం ఎంత పట్టినా పర్వాలేదు, మేము మీతోనే ఓర్పుగా ఉంటామని కూడా మీరైతే మెసేజ్ పంపించారు అన్నట్టుగా ఇక్కడ యాష్ సార్ చెప్పారు. అంటే మనం ఆల్రెడీ చెప్పాం కాబట్టి ఒకటి మూడు ఒకటి ఒకటి రెండు ఒకటి ఈ రకంగా అయితే చాలామంది ఈ రకంగానే పెట్టండి అని చెప్పి మనందరికీ చెప్పడం జరిగింది. బట్ ఆ విధంగానే చాలామంది పంపించారు. అంటే ఇక్కడ ఏంటి, కంపెనీతో మేము కలిసి ఉంటాం అంటే మనకు ఫస్ట్ ఆన్సర్ ఏంటి, కంపెనీతో మేము కలిసి ఉంటాం, మేము కంపెనీని నమ్మామని చెప్పి ఫస్ట్ ఆన్సర్ అన్నమాట. రెండో ఆన్సర్ మనకి మూడోది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఎంత టైం అయినా పర్వాలేదు మేము వెయిట్ చేస్తాం అన్నట్టుగా అందరూ కూడా పంపించారు. కాబట్టి ఇక్కడ దానికి సంబంధించిన ఆన్సరే యాజ్ సార్ ఇచ్చారు. ఓకేనా? కాబట్టి మనం ఎంతకాలమైనా కట్టుబడి ఉంటాము, అలాగే కమ్యూనిటీతో మేము కలిసి ఉన్నాము అన్నట్టుగా మనం పెట్టాం కదా, చాలామంది అయితే అదే పెట్టారు మ్యాక్సిమం కూడా. కాబట్టి దానిపైన అయినా కట్టుబడి ఉంటారని, అలాగే ఎంత టైం అయినా పర్వాలేదని చెప్పి మీరు మాకు కమిట్మెంట్ ఇవ్వడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది అన్నారు. అలాగే మీరు మాకు పంపించిన ఈ యొక్క పోలింగ్ వల్ల మేము చాలా ఇంప్రెస్ అయ్యాము, అలాగే మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాము. అంటే మీరు పంపించిన ఈ యొక్క ఫీడ్బ్యాక్ వల్ల మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాము, అలాగే మేము ఇంప్రెస్ అయ్యాము అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. అలాగే మీ యొక్క డెడికేషన్తో మేము ప్రతిరోజు ఇన్స్పైర్ అవుతాము. అంటే మీరు కంపెనీ పట్ల చూపిస్తున్న డెడికేషన్ వల్ల మేము ప్రతిరోజు కూడా ఇన్స్పైర్ అవుతాము అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. అలాగే మీరు ఇప్పుడు మాతో డైరెక్ట్గా మాట్లాడే రోజు వచ్చింది. అంటే ఇప్పుడు మీతో మేము డైరెక్ట్గా మాట్లాడే రోజు వచ్చింది. అంటే యాజ్ సార్ మనతో డైరెక్ట్గా మాట్లాడే టైం అనేది వచ్చింది అన్నట్టుగా చెప్పారు అన్నమాట. ఒక ముఖ్యమైన ఈవెంట్ చేయడానికి మేము సంతోషిస్తున్నాం. అంటే ఒక ముఖ్యమైన ఈవెంట్ లాంటిది చేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. దయచేసి మీ యొక్క క్యాలెండర్లో ఈ యొక్క డేట్ని మార్క్ చేసుకోండి. అంటే మీ క్యాలెండర్లో ఈ డేట్ అనేది మీరు రౌండ్ చేసుకోండి అని చెప్పారన్నమాట. మీరు అందరూ కూడా ఇన్వైట్ చేయబడ్డారు మా గ్లోబల్ అడ్రస్కి. అంటే మీరు అందరూ కూడా మా యొక్క దగ్గరలో అయితే ఇన్వైట్ చేయబడ్డారు. లైవ్ అప్డేట్స్ యాష్ వన్. ఓకేనా? ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ మనకు ఒక హ్యాష్ ట్యాగ్ అనేది ఆయన పెట్టారన్నమాట. Live updates hash one. Hash one అంటే దాన్ని హైలైట్ చేసినట్టు మొదటి అప్డేట్ అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి యాష్ సార్ యొక్క మాటల్లో మనం తెలుసుకుంటాం అన్నట్టుగా ఆయన పెట్టారన్నమాట. ప్రపంచవ్యాప్తంగా మాతో పాటు ఉన్న ఫాలోవర్స్ అందరికీ కూడా రాబోయే ప్రయాణం గురించి ముఖ్యమైన సమాచారాన్ని పంచుకుంటాం. అంటే ఇక్కడ మన క్లారిటీగా అర్థమైంది కదా, నెక్స్ట్ చాప్టర్ గురించి అయితే మనకు ఒక విషయం మనం ఆల్రెడీ నిన్న కూడా మాట్లాడుకున్నాం. మనకు నెక్స్ట్ వచ్చేది అప్డేట్స్ అయితే బాగుంటుంది, ఎందుకంటే ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్లే వస్తున్నాయి, అప్డేట్స్ రావాలనుకున్నాం. ఆ విధంగా ఇక్కడైనా యాష్ వన్ అప్డేట్స్ అని పెట్టారు. అలాగే రాబోయే దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇస్తానని మనకి చెప్పారన్నమాట. కాబట్టి ఇక్కడ మనకి మొత్తం అక్కడ టైమింగ్స్ ఏంటి అవన్నీ కూడా మనం చూద్దామండి. అసలు ఇది ఎప్పుడు ఎప్పుడు అంటే గురువారం ఆగస్టు పద్నాలుగు, టైం వచ్చేసి మధ్యాహ్నం ఒంటి గంటకి యుఎస్ టైం ప్రకారం. ఇండియన్ టైం ప్రకారం మనం దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే రాత్రి పది గంటలకైతే వచ్చిందన్నమాట. అంటే రేపు రాత్రి పది గంటలకి, ఓకేనా, రేపు గురువారం రాత్రి పది గంటలకి మనకైతే ఈ యొక్క మీటింగ్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది ఫౌండర్స్ తెలుగులో ట్రాన్స్లేట్ చేసి గ్రూపుల్లో పెట్టడం వల్ల ఏం జరిగిందంటే స్టార్టింగ్లో జూలై సెవెన్ అని చెప్పి ఒకటి చిన్నది సింబల్ ఉందండి.
ఒక చిన్న సింబల్ అంటే చిన్న ఫోటో లాంటిది ఉంది, దాన్ని ట్రాన్స్లేట్ చేసి చెప్పడం వల్ల పెట్టడం వల్ల జూలై పదిహేను మళ్ళీ పక్కనేమో ఆగస్టు పద్నాలుగు అని వచ్చింది. కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. అందుకే ఎప్పుడు బట్టి బట్టి చెప్పకూడదు, దాన్ని క్లారిటీగా తెలుసుకొని చెప్పాలి అని చెప్పి నేను చెప్పేది. కాబట్టి జూలై పదిహేడు అన్నది కాదండి, ఆగస్టు పద్నాలుగు అంటే రేపు రాత్రి పదిన్నరకైతే మనకి అఫీషియల్గా మన యాష్ సార్ దగ్గర నుంచి ఒక లైవ్ మీటింగ్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? అలాగే మీ యొక్క ప్రాంతం బట్టి మీ టైం అనేది కనుక్కోండి అన్నట్టుగా ఆయన ఒక లింక్ అయితే అక్కడ పెట్టారు. మనకి దాంతో సంబంధం లేదు, ఎందుకంటే ఆ లింక్ మీద క్లిక్ చేసి టైం కనుక్కోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి U S time in Indian time అని కొడితే ఆటోమేటిక్గా మనకు వస్తుందన్నమాట. నాకు వచ్చిన టైం ప్రకారం రాత్రి పదిన్నరకి అయితే వచ్చింది, ఎందుకంటే యూఎస్ టైం ఒంటి గంట అయితే మనకి ఇండియన్ టైం ప్రకారం రాత్రి పదిన్నర. అలాగే ఈ లైవ్ మీటింగ్ అనేది మీకు ఎక్కడ జరుగుద్ది అంటే యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ జరుగుద్దని క్లారిటీగా అని చెప్పారు. అంటే ఇదేదో కొత్త ప్లాట్ఫామ్లో జరగదు, ఎప్పట్లాగైనా మనకి యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్లో అయితే ఈ యొక్క మీటింగ్ అనేది జరగబోతుందని చెప్పారు అన్నమాట. లింక్ అనేది ఇక్కడ పోస్ట్ చేయబడుతుందని చెప్పి ఆ లైవ్ స్ట్రీమింగ్ కింద అయితే లింక్ పోస్ట్ చేయబడుతుందని చెప్పారు. అలాగే మళ్ళీ ఇంకొకసారి కూడా గుర్తు చేశారు, మీ యొక్క క్యాలెండర్ని గట్టిగా గుర్తుపెట్టుకోండి, మీరు దీన్ని మిస్ అవ్వకూడదు అన్నట్టుగా మళ్ళీ చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మరిన్ని వివరాల కోసం ఓఈఎస్ కోసం వెయిట్ చేయండి, అంటే ఓ న్యూస్ కోసం వెయిట్ చేయండి అన్నట్టుగా చెప్పారు. అలాగే రాబోయే లైవ్ మీటింగ్ చేరడానికైతే మీరు సిద్ధంగా ఉండండి అన్నట్టుగా కూడా చెప్పారు. అంటే ఇక్కడ మనకి ఈజీగా మనం ఒక రెండు నిమిషాల్లో చెప్పేసి క్లోజ్ చేద్దాం. ముందుగా ఏంటంటే సర్వేలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆయన అయితే thank you చెప్పినట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ వ్యక్తులు ఆన్ పేస్తో కలిసి, అంటే మనం ప్రెజెంట్ డెడికేటెడ్గా ఉన్నాం కదా, కంపెనీ ఏం చేసినా సరే మేము దానికి అనుగుణంగా ఉంటామని మనం అయితే ఓకే చేసినట్టు, దాంతోపాటు కంపెనీ ఎంత టైం పెట్టినా పర్వాలేదు అన్నట్టుగా మనం చెప్పినట్టుగా అయితే ఎక్కువ మంది ఓటేశారని మనకి యాస్ సార్ అయితే చెప్పడం జరిగింది. Number one point. Number two point వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ఆయన తేవాలనుకుంటున్నారో రాబోయే కొత్త ప్రయాణం అంటున్నారంటే నెక్స్ట్ చాప్టర్ గురించి అయితే ఆయన ఖచ్చితంగా మనకి ఈ అప్డేట్స్లో చెప్పడానికి అయితే అవకాశం ఉంది. అసలు వచ్చేది కొత్త బిజినెస్సా పాత బిజినెస్సా, దానికి ఆన్ ప్యాసివ్కి లింక్ ఉంటుందా లేదా, మ్యాక్సిమం లింక్ ఉంటుందని చెప్పారు. బట్ ఏంటంటే చాలామంది లింక్ ఉంటుంది అనుకుంటున్నారు కాబట్టి ఒక క్లారిటీ వస్తే నాకు కూడా తెలుస్తుంది, మీకు కూడా తెలుస్తుంది. లింక్ ఉంటే చాలా హ్యాపీ, ఎందుకంటే మళ్ళీ కొత్తగా ప్రోడక్ట్స్ తయారు చేసి మళ్ళీ కొత్తగా డెవలప్ చేసి పబ్లిక్లో తేవడానికి టైం పడుతుంది. చూద్దామండి మరి ఏదైనా సరే ఆయన చెప్పేదాన్ని బట్టి మనకి తెలుస్తుంది, మనం ఊహించుకొని చెప్పేది ఏం లేదు మాట. ఇక్కడ కేవలం కొన్ని మాత్రమే ఊహించుకోగలం కానీ అన్నీ ఊహించుకోలేం కదా, ఓకేనా? కాబట్టి కొత్త చాప్టర్ గురించి ఆయన చెప్పడానికి ఛాన్స్ ఉంది. లైవ్ మీటింగ్ అనేది ఆగస్టు పద్నాలుగు అంటే మనకి స్వాతంత్ర దినోత్సవం కన్నా ముందు రోజు తెలుస్తుంది. కొత్త కంపెనీ ఏమంటారు ఆవిర్భవిస్తుందా, అంటే కొత్త కంపెనీ ఏమైనా తయారవుతుందా లేదా మనకు పాత కంపెనీలోనే స్వాతంత్రం వస్తుందా అనేది తెలుస్తుంది అన్నమాట. చూద్దాం ఏం జరుగుద్ది అనేది ప్రతి ఒక్కరు కూడా దీనికోసం వెయిట్ చేస్తున్నాం. మనం దాదాపు ఒక టెన్ డేస్ బట్టి చెప్తున్నాం, త్వరలో మనకి ఓ న్యూస్ నైన్లోనే లైవ్ మీటింగ్ గురించి ఛాన్స్ ఉంది అని ఆ రకంగా వచ్చింది. కాబట్టి రేపు రాత్రి పది గంటలకి, అంటే గురువారం రాత్రి పది గంటలకి పదిన్నర సారీ రాత్రి పదిన్నరకి యూట్యూబ్లో లైవ్ జరుగుద్దండి. లింక్ అక్కడ వస్తుంది, లింక్ రాకపోయినా ప్రాబ్లం లేదు, ఎందుకంటే మ్యాక్సిమం అందరూ కూడా చాలామంది ఎల్సీ మెంబర్స్ యొక్క ఆ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారు. నేను గతంలో కూడా చెప్పాను, డర్లిక్ మర్వా టీవీ అనే యూట్యూబ్ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోమని. నిన్న కూడా అతను కొత్త చాప్టర్ లాంచ్ అని యాస్ సార్ యొక్క మీటింగ్కి సంబంధించిన వీడియో పెట్టాడు. అది ఎప్పుడుదో ఓ కనెక్ట్లో జరిగిన వీడియో తీసుకొచ్చి పెట్టాడు. చాలామంది మళ్ళీ దాన్ని చూసి కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. కాబట్టి చెప్తాను, డర్లిక్ మర్వా అనేవాడు ఎల్సీ మెంబర్ కాదు, కేవలం వ్యూస్ కోసం మాత్రమే వీడియోలు చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మీకు క్లారిటీ అనుకుంటున్నాను. రేపు రాత్రికి అయితే మీటింగ్ ఉంది, అప్పుడు దాకా మనం కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే నేను చెప్తున్న ఈ యొక్క ఫ్రీ కాన్సెప్ట్, రూపాయి కూడా పెట్టుబడి లేకుండా కేవలం కొన్ని టాస్కులు అంటే చిన్న చిన్న వీడియోలు చూస్తూ మీరు మనీ ఎర్నింగ్ చేయొచ్చు. రోజుకు పది రూపాయల నుంచి పదివేల దాకా కూడా ఎర్న్ చేసే అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ వీడియో చూడండి. ఆ కంపెనీ కూడా మంచి విజన్ ఉన్న కంపెనీ, ఫ్రీ కాబట్టి ఇన్నిసార్లు అయితే చెప్తున్నాను. ఓకేనా? Thank you. వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరికొన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. Thank you, thank you all.